శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి Kanya rasi వారికి నెల ప్రారంభంలో 4 ప్రధాన గ్రహాలైనటువంటి కుజ, రవి, శుక్ర, బుధ చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే ఇక్కడ నాలుగవ స్థానం అన్నది జాతకుని యొక్క స్థిరాస్తి, చరాస్తులు, విద్య, వాహనాలు, మదరు, ముఖ్యంగా మనశ్శాంతి, క్యారెక్టరు, ఇవన్నీ కూడా చతుర్థ స్థానం బట్టి రావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా Kanya rasi వారికి ఈ కుజుడు శత్రుగ్రహం, తృతీయ అష్టమాధిపతిగా కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని నిర్దాక్ష్యంగా నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చి అష్టమాధిపతిగా చతుర్థ స్థాన సంచారం వల్ల స్థల మార్పు జరిగే అవకాశం ఉంది. బలవంతంగా అయినా సరే మిమ్మల్ని ఉన్న ప్రదేశం నుంచి, ఉన్న ప్లేస్ నుంచి మార్చడం జరుగుతుంది. విద్యార్థులైతే విద్యలో విద్యాభంగం రావడం, చదువుకి ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంటుంది. మరి సొంత గృహాన్ని కలిగి ఉన్న మీరు ఆ గృహాన్ని బలవంతంగా విడిచిపెట్టి వేరే గృహానికి మారడం కానీ, అది దీంట్లో ఎటు తప్పనిసరిగా మారవలసి ఉంటుంది. అంటే ఉన్న స్థానాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతమంది అవకాశంగా తీసుకొని ఏదైనా ఒక విదేశ ప్రయత్నాలు వేరే ప్లేస్ మారడానికి కూడా వాళ్ళు వాళ్ళ అవకాశాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి స్థల మార్పు అనేది గ్యారంటీ. చాలా కాలంగా అమ్ముడు పోని స్థిరాస్తి, అది ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, అన్నదమ్ముల జాయింట్ ప్రాపర్టీ అయినా తప్పనిసరిగా అమ్మడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత రవి 12వ స్థానాధిపతిగా రవి కూడా చతుర్థ స్థానం కూడా ఇది సాధారణంగా ఇది కూడా ఉన్న ప్లేస్ మారడం, ఊరు మారడం, జీవనోపాధికి వేరే ప్రాంతానికి మారడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. వారి ఆరోగ్యంలో శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా తల్లిగారు కొంత మనస్తాపానికి గురవడం కానీ, కొద్దిగా హర్ట్ అవ్వడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. మరి కొంతమంది విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి స్థిరాస్తి వేరే వాళ్ళకి విక్రయించి మీరు వేరే చోట ఆస్తి కొనుక్కోవడం కానీ, లేదంటే వాహనాల్ని ఎక్స్చేంజ్ చేసి పాత వాహనం ఇచ్చి కొత్త వాహనం కొనుక్కునే అవకాశాలు కూడా కొంతవరకు రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ శుక్రుడు కూడా చతుర్థ స్థానంలో ధన భాగ్యాధిపతిగా రవితో పాటు సంచరించడం వల్ల కొద్దిగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. కుటుంబ అవసరాలకు ఏదో ఒక ఎసెట్ లాంటిదో, ఒక వాహనం లాంటిదో ఈ సమయంలో కొనే అవకాశం ఉన్నది. లేదంటే గృహ అవసరాల కొరకు ఏమైనా కొన్ని ఆధునిక వసతులు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మొత్తం మీద ధనం నష్టం జరుగుతుంది. ఇక బుధుడు రాశ్యాధిపతిగా దశమాధిపతిగా చతుర్థ స్థానం సంచరిస్తూ అష్టమాధిపతి కుజుడితో కలియడం వలన ఉద్యోగానికి ఇబ్బంది కానీ భంగం కానీ కలగవచ్చు. ఉద్యోగానికైనా బ్రేక్ రావచ్చు, తప్పనిసరిగా జాబు మారవలసి రావచ్చు, ఉన్న ఉద్యోగం పోగొట్టుకోవచ్చు. ఈ విధంగా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. బట్ ఈ కాంబినేషన్ అంతా కూడా మనకి 15వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఈ 15వ తారీఖున ఆటోమేటిక్గా కుజుడు 5వ స్థానంలోకి వస్తాడు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఏంటంటే మీరు ఏదైనా ఉద్యోగంలో మారాలనే ప్రయత్నం ఫలిస్తూ ఉంటుంది. రవి కూడా 5వ స్థానంలోకి వస్తాడు వ్యయాధిపతిగా. ఇది కూడా మీకు ఏదైనా ఇంటర్వ్యూలో సక్సెస్ వస్తుంటుంది. అలాగే మీ యొక్క పిల్లలు, మీ యొక్క సంతానం, మీ యొక్క శిష్యులు, మీ ఫాలోవర్స్ కొంతవరకు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే 5వ స్థానంలోకి వచ్చిన ప్రతి గ్రహం కూడా వృత్తి మీద ప్రభావం చూపుతుంది. అంటే దశమానికి అష్టమం కాబట్టి వృత్తిలో మార్పు రావడము, వృత్తిపరంగా ఇబ్బందులు, అధికారుల వల్ల వేధింపులు రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు కూడా ఫర్ the same time 5వ స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు ఏంటంటే కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కొన్ని కొత్త ఊహలు మీకు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం, పేకాట ఇలాంటి వ్యసనాలకి వెళ్ళడం వల్ల టోటల్గా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈజీ మనీకి ఆశపడద్దు. స్త్రీల మీద వ్యామోహం పెంచుకోవడం వల్ల వారి వల్ల నష్టం కానీ బ్లాక్మెయిలింగ్ కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిచయం లేని స్త్రీలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. So at the same time బుధుడు కూడా 5వ స్థానంలోకి రావడం వల్ల కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీలో ఉన్నటువంటి తెలివితేటలకి సరైన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి ఈ నెలలో కుజుడు సంచరిస్తున్నటువంటి 4వ స్థానం, 5వ స్థానం, అలాగే కుజుడితో కలిసి ప్రయాణిస్తున్నటువంటి ఈ శుక్ర, రవి, బుధ గ్రహాలు కూడా ఏదో విధంగా జాతకుడికి నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తుంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా ఉద్యోగానికి అయితే మార్పు రావడం జరుగుతుంది. అలాగే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలిస్తాయి. దీనికి సపోర్ట్ చేస్తూ దశమ స్థానంలో గురుగ్రహ సంచారం, అది వక్రగమనంలో ఉండడం వల్ల చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా కాలంగా అటు ఇటు ఊగిసలాడుతుంటాయి. బట్ ఈ సమయంలో అవి కన్ఫర్మేషన్గా మీరు ఉద్యోగం మారాలనుకుంటే ఖచ్చితంగా మారవచ్చు. ఏదైనా మరి చివరిదాకా లాక్కెళ్లకుండా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు దాన్ని ముందుగానే విడిచిపెట్టి వేరే ఉద్యోగానికి వెళ్తే చాలా వరకు మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మీకు ప్రస్తుతం రాహు 6వ స్థానంలో ఉండడం వలన ఎటువంటి గొప్ప ఇంటర్వ్యూలైనా విజయం అన్నది సాధిస్తూ ఉంటారు. శని యొక్క దృష్టి రాశి మీద పడడం వలన మిమ్మల్ని మీరే తక్కువ అంచనా వేసుకొని పెద్ద పెద్ద అవకాశాలు వస్తున్నప్పుడు అవి వదులుకోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మీ టాలెంట్ని ఎప్పుడూ కూడా తగ్గించుకోకుండా ఎటువంటి గొప్ప అవకాశం అన్నా మీరు ప్రయత్నం చేస్తే కంపల్సరిగా మీ స్థాయిని మించి అభివృద్ధి కానీ, విజయం కానీ, ప్రయత్నం కానీ నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ జనవరి నెలలో ప్రధానంగా ఏంటంటే మనకి కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ డేస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ డేస్లో ఆ విధి విధానంగా ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే జీవితంలో కొన్ని మలుపులు రావడం జరుగుతుంటుంది. ప్రధానంగా మనకి ఈ డిసెంబర్ 30వ తారీఖున మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అన్నది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది మామూలు విషయం అయితే కాదు. సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి మహావిష్ణువుని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతూ ఉంటుంది. ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు ఈ డిసెంబర్ 30వ తారీఖున ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరి ఉత్తర ద్వారం గుండా ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిని దర్శించడం వల్ల మీకున్నటువంటి సమస్త ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వీలైతే ఆ రోజు చాలా పవిత్రంగా ఉంటూ విష్ణు సహస్రనామాన్ని కానీ గోవిందనామాలను కానీ వినటం ద్వారా మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అలాగే జనవరి 31 అంటే ఇది డిసెంబర్ 30, జనవరి 31న శని త్రయోదశి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా శని భగవానుడికి తైలాభిషేకం జరిపించుకోవడం, ఎక్కువగా శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే ఎక్కువ ఫలితం మీరు పొందుతారు. అదే రోజు అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి కూడా మరి అభిషేకం చేయించుకోవడం వల్ల కంప్లీట్గా ఆ శుభ ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జనవరి 25వ తారీఖున రథసప్తమి రాబోతుంది. ఆ రోజు మీకు ఉన్న ఆచారం ప్రకారం, మీ గ్రామ ఆచార ప్రకారం సూర్యదేవుణ్ణి మరి పాయసం తయారు చేసి నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక పూర్వకాలం ఆచరిస్తున్నటువంటి గొప్ప రెమెడీ ఏంటంటే, ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి 17వ తారీఖున ముక్కనుమ అని వస్తూ ఉంటుంది. ఆ ముక్కనుమ రోజు ఎవరు ఇల్లు కదలకుండా, ఊళ్ళకి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటారు. అంటే పూర్వకాలంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఈ బొమ్మల కొలువు అంటే మీ దగ్గర ఉన్నటువంటి బొమ్మలతో ఒక అలంకారంగా స్టాండ్ లాగా ఈ బొమ్మల కొలువు అన్నది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో రాధాకృష్ణులు, శివపార్వతులు అనేక రకాల బొమ్మల్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. ఈ బొమ్మల కొలువు మీరు ఏర్పాటు చేయడం వల్ల కానీ, ఎవరన్నా ఏర్పాటు చేస్తే ఆ బొమ్మల కొలువు సందర్శించి అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ వాయినం అది స్వీకరించడం వల్ల రెండు ప్రధాన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఒకటేంటంటే వివాహం కాని ఆడపిల్లలు ఈ బొమ్మల కొలువు పెట్టినా దర్శించినా తొందరగా వివాహం జరుగుతుంది.
అలాగే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైతే మీ గ్రామంలో, మీ పట్టణంలో ఒక్కసారి బొమ్మల కొలువుని సందర్శించి వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం వల్ల కొన్ని అంటే ఇవి పురాతనంగా వస్తున్నటువంటి ఆచారాలు కాలగమనంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ప్రధానంగా ఈ జనవరి 15 నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక దీక్ష తీసుకొని, ఒక సంకల్పం చేసుకొని, ఒక భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధించడం వల్ల, నమ్మడం వల్ల ఆ ఫలితం కూడా మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ ఆచారాలు వ్యవహారాలు పాటించడం, ఏదైనా ఎవరిదైనా ఆంగ్ల సంవత్సరాది కొత్తగా ప్రారంభమవుతుంది కాబట్టి కొన్ని కొత్త అలవాట్లు చేసుకుంటే జీవితంలో కొన్ని కొత్త మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.